మహాబోధి మహావిహార విముక్తి ఆందోళన ఉత్తరాంధ్ర జిల్లాల జేఏసీ సభ్యులు ఆధ్వర్యంలో ఆదివారం ఉదయం ఎల్ఐసి బిల్డింగ్ అంబేద్కర్ స్టాచ్యూ నుండి జీవీఎంసీ గాంధీ విగ్రహం వరకు మహాశాంతి యాత్ర ర్యాలీగా జరిగింది. ఈ సందర్భంగా బుద్ధి సొసైటీ కన్వీనర్ వివి దుర్గారావు మాట్లాడుతూ,
బీహార్లోని మహాబోధి మహావిహారను ఐక్యరాజ్య సమితికి చెందిన యునెస్కో వారు ప్రపంచ వారసత్వం సంపదగా గుర్తించారు. ఇటువంటి ఈ మహాబోధి మహావిహార నిర్వహణ బాధ్యతలను పూర్తిగా బౌద్ధులకే ఇవ్వాల్సి ఉండగా బీహార్ ప్రభుత్వం బీటీఎంసీ యాక్ట్ 949 చట్టాన్ని చేసి, అందులో నలుగురు హిందూ మహంతులను, నలుగురు బౌద్ధ భిక్షులను మరియు జిల్లా మెజిస్ట్రేట్ కలెక్టర్ను చైర్మన్గా మొత్తం 9 మంది సభ్యుల్లో ఐదుగురు హిందువులే ఉండేటట్లు చేసి, ఆలయ అభివృద్ధి కార్యక్రమాలు కానీ లేదా ఏదైనా విధాన పరమైన నిర్ణయాలు చేయడంలో కానీ బౌద్ధులకు ఎటువంటి ప్రాధాన్యత లేకుండా చేసింది. మహాబుద్ధి మహావిహార ఆలయ నిర్మాణ బాధ్యతలను పూర్తిగా బౌద్ధులకే అప్పచెప్పాలని, విహార ప్రభుత్వం చేసిన బీటీఎంసీ యాక్ట్ 1949 రద్దు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమానికి వక్తలుగా అధ్యక్షుడిగా బోధగయ మహావిహార విముక్తి ఆందోళన ఉత్తరాంధ్ర జిల్లాల JAC convener V V Durgarao, co convener BVG Gautam, JAC chief adviser doctor Maturu Srinivas, Bhimsena war general secretary doctor Vasantha Rajendra Prasad, Maturi Srinivasarao, Peketi Ramarao, M Mallayyaraju, united front chief Anil Kumar Nagabuddha, POW Lakshmi, Daulat Ram, Ambedkar memorial society అధ్యక్షులు బొడ్డు కళ్యాణరావు, గా భీమ్సేన వార్ అధ్యక్షులు కొరమాటి చిన్నారావు, బత్తుల గౌతమ్ బాబు, న్యూఢిల్లీ వెయ్యిల సిద్ధార్థ బౌద్ధ భిక్షువు భిక్షు సిద్ధ రక్షిత మాట్లాడారు. సుమారు 200 మంది బౌద్ధ ఉపాసకులు, ఉపాసికులు, అంబేద్కరీయులు, మైనారిటీ వర్గాల వారందరూ హాజరైనారు.
ఆలయ నిర్వహణను పూర్తిగా బౌద్ధులకే అప్పచెప్పాలన్న డిమాండ్తో ఈ నిరసన దీక్షలు జరుగుతున్నాయి. ప్రస్తుతంకైతే 1949లో బీహార్ ప్రభుత్వం చేసినటువంటి BTMC Act, Bodh Gaya Temple Maintenance Committee Act ఒకటి చేసి, ఆ యాక్ట్లో నలుగురు బౌద్ధులను, నలుగురు హిందూ మహంతులను వేసి, మరలా వాళ్ళ మీద చైర్మన్గా ఆ జిల్లా కలెక్టర్ను చైర్మన్గా ఉంచుతూ, ఆ చైర్మన్తో కలిపి ఐదుగురు హిందువులు ఏ నిర్ణయం తీసుకున్నా సరే, పాలసీ నిర్ణయం కానీ ఏమైనా సరే, అభివృద్ధి కార్యక్రమాలు ఏమైనా చేయాలని అంటే అందులో కానీ ఆలయ నిర్వహణలో కానీ ఎటువంటి భాగస్వామ్యంలో కూడా ఈ బౌద్ధులకి ప్రాధాన్యత లేకుండా వాళ్ళే డామినేట్ చేస్తూ ఈ రోజు వరకు కూడా ఆ ఆలయ నిర్వహణని చేపడుతున్నారు. కాబట్టి ఒక క్రైస్తవ సోదరులు నిర్వహించేటటువంటి చర్చిని క్రైస్తవులు మాత్రమే ఎలాగైతే పూర్తిగా వారే నిర్వహించుకుంటున్నారు. అలాగే ఒక మసీదు ఉందంటే ముస్లిం సోదరులు ఏ విధంగా అయితే వాళ్ళే నిర్ణయించుకుంటున్నారో పాలనాధికారం, అదేవిధంగా ఒక హిందూ దేవాలయాలు ఉన్నట్టే తిరుపతి నుండి లగాయతు ఏ హిందూ దేవాలయం చూడండి, అందులో అన్యమతస్తులు అనే వాళ్ళకి అసలు చోటే ఉండే ఉండదు. అటువంటి సందర్భంలో బోధగయలో బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి బోధగయలో మాత్రం బౌద్ధులకే పూర్తిగా చెందకుండా ఆలయ నిర్వహణ అనేది అందులో సగం హిందువుల్ని కూడా పెట్టి దాన్ని నిర్వీర్యం చేసే దాంట్లో భాగంగా పోరాడుతున్నారు. దానికి మీరందరూ కూడా మద్దతు తెలిపి ఈరోజు ఈ సమావేశానికి వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు, బుద్ధవందనాలు, జై భీములు. ఈ సభను ముందుగా ఈ BTMC act అనేది ఏమిటి, దాన్ని ఏ విధంగా ఉపయోగించుకొని ఈరోజు ఆలయ నిర్వహణని హిందూ మహంతులు చేస్తున్నారు అనేది దాని మీద మీకు ఒక అర్థమయ్యేలాగా ఒక చిన్న అవుట్లుక్ అనేది మన జేఏసీ.
Bhante.
Bhante.
Dutiyampi.
Dutiyampi.
Okāsa.
Okāsa.
Vandāmi.
Vandāmi.
Bhante.
Bhante.
Dvārattayena.
Dvārattayena.
Kataṃ.
Kataṃ.
Sabbaṃ.
Sabbaṃ.
Aparādhaṃ.
Aparādhaṃ.
Khamatu me.
Khamatu me.
Bhante.
Bhante.
Tatiyampi.
Tatiyampi.
Okāsa.
Okāsa.
Vandāmi.
Vandāmi.
Bhante.
Bhante.
Dvārattayena.
Dvārattayena.
Kataṃ.
Kataṃ.
Sabbaṃ.
Sabbaṃ.
Aparādhaṃ.
Aparādhaṃ.
Khamatu me.
Khamatu me.
Bhante.
Bhante.
Okāsa.
Okāsa.
Ahaṃ bhante.
Ahaṃ bhante.
Tisaraṇena saddhiṃ.
Tisaraṇena saddhiṃ.
Pañcasīlaṃ.
Pañcasīlaṃ.
Dhammayācāmi.
Dhammayācāmi.
Anuggahaṃ katvā.
Anuggahaṃ katvā.
Sīlaṃ detha.
Sīlaṃ detha.
Me bhante.
Me bhante.
Dutiyampi.
Dutiyampi.
Okāsa.
Okāsa.
Ahaṃ bhante.
Ahaṃ bhante.
Tisaraṇena saddhiṃ.
Tisaraṇena saddhiṃ.
Pañcasīlaṃ.
Pañcasīlaṃ.
Dhammayācāmi.
Dhammayācāmi.
Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa. Namo tassa bhagavato arahato sammāsambuddhassa.
Buddhaṃ saraṇaṃ gacchāmi.
Buddhaṃ saraṇaṃ gacchāmi.
Dhammaṃ saraṇaṃ gacchāmi.
Dhammaṃ saraṇaṃ gacchāmi.
Saṅghaṃ saraṇaṃ gacchāmi.
Saṅghaṃ saraṇaṃ gacchāmi.
Dutiyampi buddhaṃ saraṇaṃ gacchāmi.
Dutiyampi buddhaṃ saraṇaṃ gacchāmi.
Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi.
Dutiyampi dhammaṃ saraṇaṃ gacchāmi.
Dutiyampi సంఘం శరణం గచ్ఛామి.
ద్వితీయాంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయాంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి ధమ్మం శరణం గచ్ఛామి.
గచ్ఛామి. యాంపి బుద్ధం శరణం గచ్ఛామి.
తృతీయంపి సంఘం శరణం గచ్ఛామి.
తృతీయాంపి సంఘం శరణం గచ్ఛామి.
పాణాతిపాతా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
పాణాతిపాతా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
ఆదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
అదిన్నదానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
కామేసు మిచ్ఛాచారా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
కామేసు మిచ్ఛాచారా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
మూసావాదా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
మూసావాదా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
సురామేరయ మజ్జపమాదట్ఠానా వేరమణి సిక్ఖాపదం సమాధియామి.
Bodhi Temple Act 1949, 1947లో మనకి స్వతంత్రం వచ్చింది. 49లో మన రాజ్యాంగం రాసుకున్నాం, అందరికీ తెలుసు. అప్పటికి బౌద్ధులు లేరు, అప్రకటగా బౌద్ధులు ఉన్నారు. అందులో ముందుగా పేరు చెప్పుకోవాల్సింది ఎవరు? డాక్టర్ అంబేద్కర్. సో రాజ్యాంగంలో ఈ బీటీ యాక్ట్ పొందుపరచబడింది. దీనికి నేపథ్యం ఏంటంటే 1891లోనే అనగారిక ధర్మపాలుడు, శ్రీలంకకు చెందిన బౌద్ధ భిక్షువు, బౌద్ధాన్ని అటు శ్రీలంకలోనూ ఇటు భారతదేశంలోనూ పునరుజ్జీవింపజేసిలో మొదటి పేరు మనం అనగారిక ధర్మపాలుడి పేరు చెప్పుకోవాలి. ఆయన 1891లోనే భారతదేశం పర్యటిస్తూ బుద్ధుడు ఎక్కడైతే జ్ఞానోదయం పొందాడో, మహాబోధి వృక్షం ఏదైతే ఉందో బోధిగయలో, దాన్ని సందర్శించి ఆ ప్రాంతాన్ని చూసినప్పుడు అదంతా మహంతుల చేతిలో ఉంది. మహంతులు అంటే బీహారీ బ్రాహ్మణులు, ఒరిస్సా బ్రాహ్మణులు కూడా మహంతులు అంటాం, వాళ్ళ చేతిలో ఉంది. ఇది బౌద్ధ సాంప్రదాయం, ఒక ప్రత్యామ్నాయ సాంప్రదాయం, ఒక సాంస్కృతిక విప్లవం కదా, ఇది హిందువుల చేతిలో ఎందుకుందని చెప్పి 91లో ఉద్యమం ఆరంభించాడు. 91లోనే మహాబోధి విముక్తి పోరాటాన్ని ఆరంభించాడు. భారతదేశంలో దురదృష్టవశాత్తు ఆయనకి సహకరించే బౌద్ధులు కానీ, లౌకికవాదులు కానీ, ప్రజాస్వామ్యవాదులు దొరకలేదు. 33లో ఆయన చనిపోయాడు. ఆయన చనిపోయిన 15 సంవత్సరాలకి, అంటే 48లో 47లో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత డాక్టర్ అంబేద్కర్ ఆ స్ఫూర్తిని తీసుకొని ఆ రోజుల్లో ఆయనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ఈ బోధి టెంపుల్ పరిరక్షణ గురించి ఒక యాక్ట్ని పొందుపరిచాడు. డ్రాఫ్టింగ్ కమిటీలో దీన్ని కూడా ఉంది. అయితే బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన దాన్ని మనం తీసేయమంటున్నాం అంటే అవును. ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ చేయడంలో ఒక ప్రధాన ఉద్దేశం ఏంటంటే మొత్తం బౌద్ధుల చేతిలో ఇది ఉండాలి అని వాదించాలంటే అంతమంది బౌద్ధులు అక్కడ లేరు, బలం లేదు, అప్పటికే మైనారిటీ మతంగానే ఉంది. పైగా ఇటువంటి బిల్లులు పాస్ చేసినప్పుడు పార్లమెంట్లో కానీ స్థానిక ప్రభుత్వాల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ దీన్ని అంగీకరించవు. నెహ్రూ గారు కూడా దీన్ని విభేదించారు, అందరు బౌద్ధులైతే కుదరదని. మనకి డాక్యుమెంట్స్ ఉన్నాయి డిబేట్స్లో. ఈ నెహ్రూ గారు కూడా విభేదించడం వలన కాని పరిస్థితుల్లో కనీసం నలుగురు బౌద్ధులు, కనీసం నలుగురు హిందువులు, మహాంతులు అనలేదు అక్కడ, నలుగురు బౌద్ధులు నలుగురు హిందువులు అంటే వాళ్ళు నలుగురు హిందువుల్లో ఒక మహాంతం ఉండాలని చెప్పి పట్టుబట్టారు. సో నలుగురు బౌద్ధులు నలుగురు హిందువులు ఒక మహాంత ఉండే విధంగా కమిటీ ఏర్పాటు చేసుకొని ఆ నేపథ్యంలో స్థానిక జిల్లా మేజిస్ట్రేట్ అంటే ఆ రోజుల్లో కలెక్టర్, డిస్ట్రిక్ట్ కలెక్టర్, జిల్లా మేజిస్ట్రేట్ కాబట్టి కలెక్టర్ చైర్మన్, ఎక్స్ఎఫ్సీ చైర్మన్, ఈ కమిటీకి ఒక చైర్మన్, చైర్మన్ తర్వాత సెక్రటరీ, విధి విధానాలు ఉంటాయి. తర్వాత ఎక్స్ఎఫ్సీ చైర్మన్గా ఎవరు పెట్టారు? జిల్లా మేజిస్ట్రేట్ని పెట్టారు. బైలాస్లో ఏ రాసి వచ్చిందంటే బాబాసాహెబ్ అంబేద్కర్, ఒకవేళ ఆ జిల్లా మెజిస్ట్రేట్ హిందూయేతరుడైతే, హిందూ కాకపోయినట్లయితే ఆయన ప్లేస్లో మరొక మెంబర్స్ని పెట్టుకోవాలి. ఆయన అక్కడ పనిచేసినంత కాలం 2 సంవత్సరాల్లో 3 సంవత్సరాల్లో మరొక హిందువుని పెట్టుకోవాలి. అంటే ఎటు చూసినా సరే ఐదుగురు హిందువులు. ఈ రెండు పక్కన ఇది విహార అయితే
బుద్ధవందనాలు, జై భీములు. ఈరోజు 27/4/25న విశాఖపట్నంలో బోధ్గయలో ఉన్నటువంటి మహాబోధి మహావిహార టెంపుల్ ఆలయ నిర్వహణ బాధ్యతలను బౌద్ధులకు పూర్తిగా అప్పచెప్పాలన్న డిమాండ్తో ఈరోజు విశాఖపట్నంలో ఈ మహాశాంతి యాత్ర మరియు నిరసన సభ జరుపుతున్నాం.
రెండు పక్కనే మీరు పిండ ప్రదానం చేసుకోవచ్చని రాస్తున్నారు బైలాస్. పిండ ప్రదానం చేసుకోవచ్చని బైలాస్ రాస్తున్నారు కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా హిందువులు నిత్యం అక్కడ ఎప్పుడు చచ్చిపోయినా ఎవరు పుట్టినా వందల వందల మంది పిండ ప్రదానం చేస్తూ ఉంటారు. అక్కడికి 70 కిలోమీటర్లు కాశీ వారణాసి వెళ్ళరు కానీ గయా నుంచి బోధిగా వస్తారు.
ముఖ్యంగా బుద్ధగయలోని బుద్ధ భగవానుడు జ్ఞానోదయం పొందిన బుద్ధగయలోని మహాబోధి ఆలయాన్ని బీహార్ ప్రభుత్వం చేసినటువంటి చట్టం BT act 1949 1949లో చేసి, ఆ చట్ట ప్రకారంగా నలుగురు హిందూ మహంతులు, నలుగురు బౌద్ధులు మరియు ఆ జిల్లా మేజిస్ట్రేట్ కూడా హిందువు అయి ఉండాలని చెప్పి మొత్తం 9 మందిలో 5గురు మెజారిటీగా ఉంటూ బౌద్ధులు తీసుకునే ఏ నిర్ణయాన్ని కూడా వాళ్ళు వీలు లేకుండా ఈ ఐదుగురు తీసుకున్నటువంటి నిర్ణయమే మెజార్టీ నిర్ణయంగా అమలుపరుస్తూ ఈ రోజుకి కూడా ఆ ఆలయ నిర్వహణని చేపడుతున్నారు.
బోధిగా వచ్చి పిండ ప్రదానం చేస్తారు. కుట్ర, సాంస్కృతిక ఉద్యమాన్ని నిర్వీర్యం చేసే కుట్రగా వాళ్ళు మెల్లి మెల్లి మెల్లిగా దేశముడు వేపకొమ్మ తీప రమ్మోటలాగా ఇప్పుడు బలిసిపోయి అక్కడ వేరుకొని ఈ ఉద్యమాల్లో నిర్ణయాల్లో అంతా కూడా బ్రాహ్మణైజ్ చేసి ఈ బీటీ యాక్ట్ ని కొనసాగిస్తుంటారు. 1991లో ఆరంభమైన బీటీ యాక్ట్ 49లో ఈ ఉద్యమం 49లో ఉద్యమం అయిన తర్వాత 56, 58లో దాన్ని అంగీకరించి బీహార్ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసిన అంబేద్కర్.
ఒక క్రైస్తవ సోదరులు ఉన్నటువంటి చర్చిని పూర్తిగా క్రైస్తవులే నిర్వహించుంటారు, కానీ అందులో వేరే మతస్థులు ఎవరు కూడా ఉండరు. అదేవిధంగా ఒక మసీదుని నిర్వహించే ముస్లిం సోదరులు కూడా వాళ్ళ తాలూకు మసీదుని, వాళ్ళ తాలూకు ఆస్తులని, వాళ్ళ తాలూకు విధుల్ని వాళ్ళు మాత్రమే పూర్తిగా నిర్వహించుకుంటున్నారు. ఒక హిందూ దేవాలయంలో పూజారులు మాత్రమే, బ్రాహ్మణ పూజారులు మాత్రమే హిందూ దేవాలయాల్లో ఉంటూ ఆ ఆలయ ధర్మకర్తలుగా ఉంటూ వాళ్ళే నిర్వహిస్తున్నారు. మరి బౌద్ధులకి చెందిన
ఈరోజు జరుగుతున్నటువంటి ఇక్కడ శాంతి యాత్ర, అలాగే ఈ ధర్నా ఎందుకంటే బుద్ధగయలో ఉన్నటువంటి మహా బుద్ధ విహారంలో ఇప్పటి వరకు ఉన్నటువంటి 1949 యాక్ట్ వల్ల 9 మంది మెంబర్స్లో 5గురు హిందువులే ఉంటున్నారు, నలుగురు బుద్ధిస్టులు ఉంటున్నారు. సో అసలు అది పెట్టిందే బుద్ధుల కోసం. సో బుద్ధుల కోసం పెట్టినటువంటి ఒక యాక్ట్ని బుద్ధ విహారం కోసం పెట్టినటువంటి దాంట్లో అన్ని మతస్థులు ఉండకూడదు. ఎందుకంటే రీసెంట్గా వక్ఫ్ బోర్డు బిల్లు ఒకటి తెచ్చింది మన సెంట్రల్ గవర్నమెంట్. ఆ వక్ఫ్ బిల్లులో కూడా హిందువులు పెట్టారనే సుప్రీంకోర్టు స్టే విధించింది. ఇప్పుడు అంటే ఒకరికి న్యాయం ఉండకూడదు కదా. ఒక మత ఆచారాల్లో వేరే మత ఆచారాలను ఇంక్లూడ్ చేస్తే వాళ్ళని వాళ్ళ యొక్క మత ఆచారాలను పూర్తిగా చేయనీయకుండా అడ్డుపడతారు కాబట్టి సుప్రీంకోర్టు రీసెంట్గా స్టే విధించింది. అంటే వక్ఫ్ బోర్డుని పక్కన పెట్టింది. ఎందుకని అందులో హిందువుల్ని యాడ్ చేశారు కాబట్టి ఓన్లీ ముస్లిమ్సే ఉండాలని. అదేవిధంగా తరతరాలుగా బుద్ధుడు జ్ఞానోదయం పొందినటువంటి ప్లేస్, హెరిటేజ్ ప్లేస్ ఆ బుద్ధగయలో ఆ మహాబోధి బుద్ధ విహారాన్ని బుద్ధిస్టులే మెయింటైన్ చేసుకుంటే వాళ్ళు నచ్చిన విధంగా వాళ్ళ మత ఆచారాల ప్రకారంగా బుద్ధుడు ఏం చెప్పాడో దాని ప్రకారం ముందుకు వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది. అది ఇమ్మనే ఈరోజు విశాఖపట్నంలో ఈ ఉత్తరాంధ్ర జిల్లాల బుద్ధిస్టులు ఒక జాతి కింద ఏర్పడి ఈ ధర్నాలు చేస్తూ శాంతి ర్యాలీని చేస్తున్నాం. అలాగే బీహార్ గవర్నమెంట్ ఈ 1940 యాక్ట్ని క్యాన్సిల్ చేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. జై భీమ్, జై బుద్ధ.